Audio Jungle. Audio Jungle.
ఈరోజు
ఉండు ఉండు, వాయిస్ మళ్ళీ తీసుకుంటా ఉండు, ఒక నిమిషం అలాగే ఉండు చెప్తా. ఉండు, చూడు మళ్ళీ చూడు.
ఎవరన్నా ఉంటే వీళ్ళు ఐదు నిమిషాలు వెళ్ళిపోతారు.
చూడు, చూడు, ఫోటో తీస్తా మామూలు ఫోటో.
ఇంకా జనం వస్తున్నారు, పక్కన నిలబడుకో. పోయి ట్రాండ్రా, మీ ఇసుక గురించి ఒక్క నిమిషం నిలబడుకోని పోతురా. రే రే ఒకసారి రా. పేరు బంకా తిరుపతి రెడ్డి, భవన నిర్మాణ కార్మిక సంఘం యూనియన్ ప్రెసిడెంట్, బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు ఇసుక గురించి, మా కార్మికుల సమస్యల గురించి తెలియపరిచేదానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇసుక గురించి కొన్ని కొన్ని అమలు చేశారు. కానీ ఈ ఇసుక పథకం సరిగా లేదు. భవన నిర్మాణ కార్మికులు ఆకలి కేకలుగా కడుపులు మండుతున్నాయి. మీరు ఇసుక పథకం తక్షణమే అమలు చేయండి. అలా కాని పక్షం వెడల మేము ఎమ్మెల్యే ఇల్లుకి ముట్టడికి సిద్ధమై ఉన్నాము. ఈ ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇసుక పథకం ఎలాగుందంటే, కొండనాలుగు మా తాతగారు చెప్పేవారు గతంలో, కొండనాలుకే మందేస్తే ఉన్ననాలుగు కూడిందంట. గత ప్రభుత్వం ఏదో సరిగా చేయడం లే చేయడం లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తే మీరు చేసింది ఏంది? మీరు చేసింది ఇసుక అనేది పెట్టారు. ఒక బండి ఇసుక వచ్చి పదమూడు వందల నుంచి పద్దెనిమిది వందలు అవుతుంది. అది నాలుగు ట్రిప్పులు కలిపితే ఒక ట్రాక్టరు ఏడు వేల చిల్లర అవుతుంది. ఇప్పుడు ఈ గత ప్రభుత్వం ఇచ్చింది ఏంది, మీరు ఇచ్చింది ఏంది? ఈ రోజు దాదాపు రెండు నెలల నుంచి ఇసుక లేక నానాకు ఇబ్బందులు పడుతున్నారు. ఇంతవరకు మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారే తప్ప ఎక్కడ కూడా అమలు జరిగిన దాఖలు లేవు. ఈ ఇసుక లేని కారణంగా ఎంతమంది భవన నిర్మాణ కార్మికులు, పద్దెనిమిది రకాల చేతి వృత్తులు, దాని తర్వాత మరో పది రకాలు లింకు, ఇది చైన్ లింకు. ముందర ఈ రోజు బేల్దార్ పనులు స్టార్ట్ చేస్తే, స్టార్ట్ చేసిన తర్వాత బేల్దార్ కొయ్యి పని, సెంటరింగ్ పని, పాలిష్ పని, కంకర పని, వీళ్ళందరికీ పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి పని జరగద్ది. ఇది ఒక చైన్ లింకు. ఈ చైన్ లింక్ అనేది దాన్ని మీరు ఆదిలోనే తొక్కేస్తే రేపేం చేయాలి? ఇక్కడ చేసేది ఏం లేదు. మీ ప్రభుత్వం ఆదాయం కోసము, ఇసుక మీద వచ్చే ఆదాయం కోసం మీ చేతులారా మీరే గండి కొట్టుకుంటున్నారు. ఇక్కడ మొద ఇప్పుడు మొదలవుతే రేపు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి, రిజిస్ట్రేషన్ శాఖకి ఎంతో ఆదాయం వస్తుంది, సిమెంట్ అంగళ్ళకి ఆదాయం వస్తుంది. ఈ ఇసుక అనే మూడు అక్షరాల పదానికి చాంతాడంత చరిత్ర ఉంది. కానీ మీ చేతులారా మీరే ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టుకుంటున్నారని పత్రికా ముఖంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరుస్తున్నాను. అలాగే గత అలాగే ఈరోజు ఈ ఇసుక గురించి మీరు చేసే ప్రకటనలు సరిగా లేవు. తక్షణమే అమలు చేయండి. ఏంటి మీరు అవగాహన లేనిది? ఇసుక అనేది ప్రకృతి సంపద. ఈ ప్రకృతి సంపద అనేది భవన నిర్మాణ కార్మికుడికి ఇసుక్కి పొట్టకూటు కోసం అనుసంధానమై ఉన్నది ఇసుక. ఈ ప్రకృతి సంపద మీద ఏదో సాధిద్దామని, మీరు ఏదో సంపాదిద్దామని గవర్నమెంట్ వస్తే మహా వస్తే ఆరు వందల కోట్లు వస్తుంది సంవత్సరానికి. ఆరు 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 వందలు ఏడు ఏడు వందల కోట్లు గత ప్రభుత్వం ఎంత సంపాదించింది? ఇసుక మీద మూడు వందల నాలుగు ఏడు వందల కోట్లు సంపాదించింది ఐదు సంవత్సరాల్లో. పని వాళ్ళకి పని దొరుకుద్ది, మీకు ఆదాయం వస్తుంది. ఏ విధంగా వస్తుంది అంటే, ఒక కన్స్ట్రక్షన్ అనేవాడు ఫ్రీగా కట్టుకోవడం మొదలుపెట్టినప్పుడు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా స్టాంపుల ద్వారా మీకు ఎంత ఆదాయం వస్తుంది, తర్వాత భూమి ఎంత సేల్ అవుద్ది, తర్వాత సిమెంట్ అంగడి మీద ఎంత ట్యాక్స్ వస్తుంది, ఆ తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ మీద స్టార్ట్ ఎంత ఎంత వస్తుంది, ఇవన్నీ ఎన్నో ఆదాయాలు కోల్పోతుంది. ఈ ఇసుక మీద వచ్చే ఆదాయం కన్నా నా నష్టమే మేలు. అది గ్రహించండి, తక్షణమే మీరు అమలు చేయండి. లేని వెడల మేము ఎమ్మెల్యేలను ముట్టించడానికి సిద్ధంగా ఉన్నాము.